Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
నాగబాబును ఊరించి ఉస్సూరుమనిపించి Janasena MLC నాగబాబుకు మంత్రి పదవి దక్కే అవకాశం కనిపించడం లేదు. ఆయనకు మంత్రి పదవి వస్తుందని అందరూ భావించారు. అంతకు ముందైతే నాగబాబుకు శాఖలను కేటాయిస్తూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఇప్పటి వరకు నాగబాబుకు మంత్రి పదవి ఊసే ఇప్పుడు వినపడకపోవడం వెనుక అనేక కారణాలున్నాయని అంటున్నారు. ఎమ్మెల్సీ అయిన వెంటనే నాగబాబును మంత్రి పదవిలోకి తీసుకుంటామని స్వయంగా పవన్ కళ్యాణ్తో పాటు chandrababu naidu కూడా మీడియా చిట్ చాట్లో ప్రకటించడంతో ఆయనకు మంత్రి పదవి ఖాయమనుకున్నారు. కానీ తర్వాత ఇటు చంద్రబాబు అటు పవన్ కళ్యాణ్లు ఇద్దరు ఈ విషయంలో కొంత ఆలోచనలో పడినట్లు సమాచారం. నాగబాబుకు సినిమాటోగ్రఫీ శాఖ ఇస్తారని ప్రచారం కూడా జరిగింది. నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడం వల్ల ప్లస్లు మైనస్లు బేరీజు వేసుకుంటే తీసుకోకపోవడమే మంచిదన్న నిర్ణయానికి వచ్చినట్లుంది. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గంలో ఇంకా ఒక పదవి ఖాళీగా ఉంది. ఆ పదవిలో నాగబాబు కంటే వేరే వారికి ఇస్తే రాజకీయంగా కొంత ప్రయోజనం చేకూరుతుందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఇద్దరూ భావించినట్లు తెలిసింది. నిజానికి నాగబాబుకు సామాజిక వర్గం కూడా శాపంగా మారింది. ప్రస్తుతం chandrababu naidu కేబినెట్లో జనసేన నుంచి ముగ్గురు మంత్రులు ఉన్నారు. pawan kalyan, nadendla manohar, కందుల దుర్గేష్లు ఉన్నారు. అందులో nadendla manohar మినహాయిస్తే మిగిలిన ఇద్దరు కాపు సామాజిక వర్గానికి చెందినవారు. నాగబాబు కూడా పదవి ఇస్తే నలుగురిలో ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వారికి మంత్రి పదవులు ఇచ్చినట్లవుతుంది. అలాగే తెలుగుదేశం పార్టీలోనూ కాపు సామాజిక వర్గానికి చెందిన ఇద్దరికి tdp కూడా మంత్రి పదవులు ఇచ్చింది. పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు కూడా కేబినెట్లో ఉండడంతో ఎక్కువ మంది కాపులకు కేబినెట్లో అవకాశం ఇచ్చినట్లవుతుందన్న భావన కలుగుతుందని chandrababu naidu కూడా పవన్తో చెప్పినట్లు తెలిసింది. తెలుగుదేశం పార్టీలోనూ కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు అనేక మంది మంత్రి పదవి కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో నాగబాబును మంత్రివర్గంలో తీసుకుంటే కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఒకంత అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉందన్న అంచనాలు కూడా మంత్రి పదవి దక్కకపోవడానికి కారణంగా చెబుతున్నారు. నాగబాబు రాజకీయ నేత కాదు, ప్రత్యక్ష రాజకీయాలలో ప్రవేశం లేదు, ప్రజల్లో నేరుగా గెలిచింది లేదు. ఇప్పటి వరకు ఎమ్మెల్సీలకు చంద్రబాబు మంత్రివర్గంలో చోటు కల్పించలేదు. ఎమ్మెల్సీగా ఒకరికి అవకాశం ఇస్తే వారి నుంచి కూడా డిమాండ్ అధికమవుతుందని అంటున్నారు. సినిమా నటుడిగా ప్రజల్లోకి పెద్దగా తిరగలేని నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చినందున ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువని భావించి చంద్రబాబు పవన్ కళ్యాణ్కు సినిమా నటుడిగా ప్రజల్లోకి పెద్దగా తిరగలేని నాగబాబుకు మంత్రి పదవి ఇచ్చినందున ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువని భావించి చంద్రబాబు పవన్ కళ్యాణ్కు నచ్చచెప్పి అంగీకరింపజేసినట్లు తెలిసింది. మంత్రి పదవి ఇస్తామని చెప్పి ఇవ్వకపోవడంతోనే నాగబాబు కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చిన తరువాత పెద్దగా యాక్టివ్గా కనిపించకపోవడానికి కారణం ఇదేనని అంటున్నారు. మొత్తం మీద నాగబాబుకు మంత్రి పదవి దక్కడం ఇప్పట్లో లేనట్లే కనిపిస్తోంది.